ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 12వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే విప్రో, ఇన్ఫోసిస్, ఐసిఐసిఐ బ్యాంక్ ఏడిఆర్స్ నెగిటివ్లో క్లోజ్ అవగా HDFC bank, doctor Reddy's labs ADRs బుల్లిష్గా close అయ్యాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ నిన్న ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ మీడియా మాత్రం నెగిటివ్లో క్లోజ్ అవగా మిగతావన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. ముఖ్యంగా ఆటో, మెటల్, ఫార్మా, IT సెక్టార్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనబడింది. మొత్తం మీద 90% ఇండియన్ సెక్టార్స్ నిన్నటి రోజున పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఫ్రాన్స్, లండన్, US 500 stocks మాత్రం కొద్దిగా నెగిటివ్లో క్లోజ్ అవుతున్నాయి. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కానీ Europe, German, China, Hong Kong, South Korea, Russia, Asia market, Japan అనేది పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా కొద్దిగా బుల్లిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Intel, Coca Cola, Cisco, Salesforce అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Visa, Nike, United Health, American Express అనేది మోర్ దాన్ 2% పాజిటివ్గా బుల్లిష్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద US మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో బుల్లిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకుంది. 25 బేసిస్ పాయింట్స్ రేట్ కట్ అనేది చేసింది. ఇక మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య అయితే పెరిగింది. ఇది నెగటివ్ ఫ్యాక్టర్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక 30 సంవత్సరాలకు సంబంధించిన బాండ్స్ ఆక్షన్స్ అనేది రిలీజ్ అయింది, అంటే కూపన్ రేటు. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కూపన్ రేట్ అనేది ఎక్కువగా ఉంది. ఈరోజు విషయానికి వచ్చేసరికి లండన్కి సంబంధించిన జీడిపి నంబర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు సాయంత్రం 4 గంటలకి ఇండియాకి సంబంధించిన ఇన్ఫ్లేషన్ రేట్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. దాని తర్వాత ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మన దగ్గర ఎంత ఉన్నాయి, బ్యాంక్ లోన్ గ్రోత్ ఎలా ఉంది, డిపాజిట్ గ్రోత్ ఎలా ఉంది, ఇది నంబర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది very important data. Fed interest rate decision తర్వాత US మార్కెట్స్ ఏంటంటే స్ట్రాంగ్గా బులిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. అఫ్కోర్స్ ఏంటంటే ఒరాకిల్ రిజల్ట్స్ అనేది అంత ఇంప్రెసివ్గా లేవు. సో అక్కడ కొన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ మాత్రం, అంటే సింపుల్గా IT stocks మాత్రం కొద్దిగా ప్రెషర్లో క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో market wide position limit cross అయిన వాటిలో బంధన్ బ్యాంక్, సమాన క్యాపిటల్ అనేది కనిపిస్తుంది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ప్రాబ్లీ ఆర్బీఎల్ బ్యాంక్, కంకర్ అనేది కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీకి సంబంధించిన హీట్ మ్యాప్ అయితే ఇక్కడ ఉన్న నంబర్స్ అంతా కూడా ఫ్యూచర్కి సంబంధించిన డేటా అనమాట. నిన్నటి రోజున అదానీ ఎంటర్ప్రైజెస్ కానీ, Jio finance, Eternal, Kotak, Tata steel అనేది చాలా చక్కగా బులిష్గా క్లోజ్ అయ్యాయి. ఇక Asian Paint, SBI Life, Bharti Airtel, Bajaj Finance, Axis Bank, ICICI Bank అనేది లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో బులిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. Individual stocks Adani Green, 361, Motherson, Sona Comstar, Doctor Reddy's Labs దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఈ స్టాక్స్లో అప్ సైడ్ మొమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ లాంగ్ సైడ్ అయితే ప్రొజెక్షన్స్ క్రియేట్ చేశారు. Power India, Cipla, Torrent Power, Oil, Sammaan Capital దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్స్ అనేది క్రియేట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. ఎటువంటి స్టాక్లో కూడా షార్ట్ బిల్డప్ లేదు, ఎటువంటి స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది జరగట్లేదు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే లాంగ్ సైడ్ ఏమో 75% కనిపిస్తుంది, షార్ట్ సైడ్ 12%. మొత్తం మీద పొజిషన్స్ అన్నీ కూడా లాంగ్ సైడే క్రియేట్ చేశారు రాదర్ దాన్ ఏంటంటే షార్ట్ సైడ్. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. సో నిన్నటి రోజునైతే గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే ఇక్కడ షార్ట్ కవరింగ్ అనేది జరిగింది అని చెప్పేసి చెప్తుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేశారు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ని అయితే షార్ట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లోనేమో బులిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో సెల్ చేస్తున్నారు. ప్రొపరేటరీ వచ్చేసరికి ఇండెక్స్ ఆప్షన్స్లో బుల్లిష్గా ఉన్నారు, క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 2021 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 3,796 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాక్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేసి మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున 4.7% డ్రాప్ అయింది. సో ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ తగ్గిపోయిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఎప్పుడైతే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది తీసుకుందో, రేట్ కట్ అనేది జరిగిందో డాలర్ ఇండెక్స్ అయితే వీక్ అయింది. ఇక యూఎస్కు సంబంధించిన Dow Jones industrial average futures మాత్రం సిగ్నిఫికెంట్గా పైకి వెళ్తూ ఉంది. ఇక నిఫ్టీ 50 అనేది మనం పరిశీలన చేసినట్టయితే సో మొత్తం మీద 25,700 ఒక ఇంపార్టెంట్ సపోర్ట్గా ఉంది. 25,943 అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీలో 58,936 ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 59,433 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సెన్సెక్స్లో 84,149 అనేది ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ సపోర్టు, 84,931 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. GIFT Nifty మాత్రం నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయింది. ఈరోజు ఏంటంటే గ్యాప్ అప్ అయిందనమాట. మనం చూస్తున్న సమయానికి 99 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ అనేది చూస్తే 26,127 దగ్గర GIFT Nifty ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,009 దగ్గర క్లోజ్ అయింది. దగ్గర దగ్గర అప్రాక్సిమేట్గా 120 పాయింట్స్ పాజిటివ్గా కనిపిస్తుంది.
అప్రాక్సిమేట్గా. So based on the GIFT Nifty future మనకు స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,29,700 స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. 1,32,735 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సిల్వర్లో 1,96,506 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. 2,02,142 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్లో 5,131 స్ట్రాంగ్ సపోర్టు, 5,187 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో 401 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 376 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్కాయిన్లో 94,050 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 89,435 ఇమీడియట్గా ఉన్న support. Individual stocks Vedanta, Piramal Pharma, NBCC, Cyient, Honasa Consumer, Kansai Nerolac, First Source, Rama Steel ఇవేంటంటే స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్, దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇలా అప్డేట్ చేస్తున్నాను టెలిగ్రామ్లో. టాటా స్టీల్ ఉందనుకోండి, దాంట్లో ఏం జరిగింది అండ్ అది పాజిటివా నెగిటివా ఇలాగా. సో ప్రాబ్లీ ఇది ఎవరైతే ఇండివిజువల్ స్టాక్స్ ట్రాక్ చేస్తున్నారో హెల్ప్ చేయొచ్చు. అట్ the same time దాని యొక్క లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక మింట్ వాళ్ళు ఏంటంటే కొన్ని స్టాక్స్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటారనమాట. సో దానికి సంబంధించిన సమరీ కూడా నేను అప్డేట్ చేస్తూ ఉన్నాను. సో టెలిగ్రామ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నానో జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. అయితే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, అక్కడ నుంచి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అవ్వచ్చు. ఎనీహౌ దీనికి సంబంధించిన లింక్ కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలోనేమో బై ఉంది, అంటే లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సెల్లింగ్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ 50 వచ్చేసరికి డైలీలో సెల్లింగ్ ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో బుల్లిష్ ఇండికేషన్ అనేది ఇస్తూ ఉన్నాయి. మొత్తం మీద మనకి ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు ఉన్నాయి. గ్లోబల్ మార్కెట్స్ ఏమో కొద్దిగా బుల్లిష్గా ట్రేడ్ అవుతున్నాయి. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ చేసిన తర్వాత యుఎస్ మార్కెట్స్లో ఉత్సాహం అనేది కనిపిస్తూ ఉంది. ఇక GIFT Nifty ఫ్యూచర్స్ అబ్జర్వ్ చేస్తే మనకి గ్యాప్ అప్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఈ ఆల్ టుగెదర్ ఏంటంటే మనకి మార్కెట్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఉండే అవకాశం ఉంది. ఎవ్రీ డిప్లో కూడా బయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.